ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. మన కుటుంబం పైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే క్షణాల్లో ధనవంతులయ్యే అదృష్టం కలుగుతుంది. కటిక పేదవాడైనా సరే త్వరగా కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటాయి. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం కొన్ని లక్షల కుటుంబాల వరకు శక్తివంతమైన తులసి మొక్కను పూజించడం ద్వారానే జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగారని పండితులు చెబుతున్నారు. కాబట్టి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించాలంటే ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజించండి. తులసి మొక్క పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ప్రతి ఒక్కరి గుమ్మం ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాల్సిందే. ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే. తులసిపోటలో దీపారాధన చేస్తే 33 కోట్ల మంది దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. విపరీతమైన కటిక పేదరికం అనుభవించేవారు ఒక్కసారి ఈ వీడియోలో చెప్పే విధంగా తులసి మొక్కను పూజించండి. ఇక మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లు అంతా కనక వర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో తులసి మొక్క లేని వారు ఏదైనా ఒక శుక్రవారం రోజు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. శుక్రవారం తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూడటం అలవాటు చేసుకోండి. ఇక పెళ్లైన ఆడవారు ఉదయం స్నానం చేసిన తర్వాత పాకెట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని తులసి మొక్కకో చెప్పుడు నీళ్లు పోసి తులసి చెట్టు 5 ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘసుమంగళ ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆయుస్సు పెరుగుతుంది. అలాగే భర్త ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగిస్తే విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది. ప్రతిరోజు తులసి కోటలో దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా తులసి కోటలో దీపం వెలిగించండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే నెల తిరగకుండానే కుబేరులయ్య అవకాశం ఉంటుంది. తులసి కోటలో దీపారాధన చేసేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి ఐశ్వర్యం భరిస్తుంది. ఉదయం పూట తులసిని పూజించేవారు సూర్యుడు రాకముందే తులసి ముందు దీపం వెలిగించాలి. ఇక సాయంత్రం సమయంలో తులసిని పూజించేవారు సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి ముందు దీపం వెలిగించాలి. ఆవు నెయ్యిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి తులసి కోటలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి.
ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఊహించలేనంత సిరి సంపదలు చేకూరుతాయి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి తక్కువ సమయంలో ధనవంతులు కావాలనుకునేవారు సాయంత్రం 6 దాటిన తర్వాత తులసి కోటలో దీపం వెలిగించండి. సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే మీ జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని చూస్తారు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో రెట్టింపు డబ్బును సంపాదించాలంటే కొన్ని తులసి ఆకులను ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారంతో మీ ఇంటిపై ఎల్లవేళల లక్ష్మి కటాక్షం ఉంటుంది. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం పిండి దీపానికి చాలా దైవ శక్తి ఉంటుంది. విశేషంగా ప్రతి శుక్రవారం రోజున తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే మీ ఇంటిపై కోట్ల వర్షం కురుస్తుంది. వద్దన్నా సరే విపరీతమైన సంపద చేకూరుతుంది. కాబట్టి బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న పిండి దీపాన్ని తయారుచేసి తులసిపోటలో వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో దిష్ట వేసుకుని కూర్చుంటుంది. మన హిందూ పురాణాల ప్రకారం ప్రతి ఆదివారం రోజున పొరపాటున కూడా తులసి మాతను పూజించకూడదు. ఎందుకంటే శ్రీమహావిష్ణువు కోసం ప్రతి ఆదివారం లక్ష్మీదేవి ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఆదివారం నాడు తులసిని పూజించకూడదు. కనీసం తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఆదివారం తులసికి నీరు పోసినా తులసిపోటలో దీపారాధన చేసిన లక్ష్మీదేవి ఉపవాసానికి భంగం కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను పోయకూడదు. తులసి కోటలో దీపారాధన చేసేవారు దీపం కింద కొన్ని అక్షింతలను పోసింతల పైన దీపం వెలిగిస్తే విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ప్రతి ఒక్కరి తులసి కోటలో ఖచ్చితంగా ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. ఆ రాయిని శ్రీకృష్ణుని స్వరూపంగా భావించాలి. అలాగే ఒక చిన్న శివలింగాన్ని కూడా తులసి కోటలో పెట్టుకోవచ్చు. విశేషంగా ప్రతి శనివారం నాడు తులసీదళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే జీవితంలో త్వరగా స్థిరపడతారు. తులసి లేని పూజ అసంపూర్ణంగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేవారు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. కటిక పేదవాడైనా సరే రాజ్యం ఏలక తప్పదు. పూజ కోసం తులసి దళాలను కోయాలనుకుంటే మగవారు మాత్రమే కోయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లైన ఆడవారు తులసి దళాలను పోయకూడదు. అయితే ఒక్కసారి ఉన్నట్టుండి తులసి మొక్క వాడిపోతుంది. మనం పూజించే తులసి మొక్క వాడుపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థం. తులసి కోటలో దీపం వెలిగించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు, ఉత్తరం అలాగే ఈశాన్యాన్ని ఈ మూడు దిక్కులలో తులసి మొక్కను పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి.